Brother, game changer మన గ్లోబల్ స్టార్ ramcharan అన్న కొత్త మూవీ సంక్రాంతికి వస్తుంది. దానికి సంబంధించిన పోస్టర్ మనకి నిన్న అయితే రిలీజ్ అయితే చేశారు. ఆ పోస్టర్లో ramcharan అన్న ఎక్సలెంట్గా అయితే కనిపిస్తున్నాడు. చాలా ఫ్రెష్గా, చాలా యూనిక్గా, చాలా మంచిగా, చాలా కూల్గా, అలాగే చాలా క్లాస్గా ఉన్న లుక్లో కూడా మనకి చాలా మాస్ ఎక్స్ప్రెషన్ లాగా ఆ లుక్ అయితే కనిపిస్తుంది అనమాట. సో ఇదే లుక్ని మనం టీజర్లో కూడా అయితే చూసాం. మరి ఈ gamechanger అనే సినిమా ramcharan అన్న కెరీర్లో బిగ్గెస్ట్ హిట్గా మిగులుతుందా లేకపోతే బిగ్గెస్ట్ ఫ్లాప్గా అవ్వబోతుందా అన్న దాని గురించి మాట్లాడదాం. అలాగే ఈ gamechanger మూవీ స్టోరీ ఎలా ఉండబోతుంది అన్న దాని గురించి కూడా మనం ప్రెడిక్ట్ అయితే చేద్దాం అనమాట. వీడియోని లాస్ట్ వరకు చూసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. సో ఫస్ట్ మనకి RRR తర్వాత ramcharan అన్న శంకర్ పెద్ద డైరెక్టర్ అని చెప్పేసి ఒప్పుకున్నాడో లేకపోతే స్టోరీ మీద బలంతోనో లేకపోతే దిల్ రాజు ఒప్పించాడో మనకైతే తెలీదు. సో ఈ మూడు రీజన్స్ కూడా అయి ఉంటుంది. ఎందుకంటే మనకు మెగా ఫ్యామిలీ హీరోస్ ఎప్పుడు కూడా వచ్చేసి చిరంజీవి గారు కావచ్చు, మన ramcharan అన్న కావచ్చు, స్టోరీని మంచిగా అయితే అనాలిసిస్ చేస్తారు. అలాగే స్టోరీ బాగుంటేనే సినిమా అయితే తీస్తారు. అందుకే వాళ్ళ కెరీర్లో అంత మంచి హిట్స్, ఎక్కువ హిట్స్ అయితే ఉన్నాయన్నమాట కెరీర్ మొత్తం చూసుకుంటే. సో ఇప్పుడు మన ramcharan అన్న RRR తర్వాత ఇంత పెద్ద ప్రాజెక్ట్ ఒప్పుకున్నాడంటే దాంట్లో ఎంతో కొంత అయితే మ్యాటర్ ఉంది అని అయితే మనకు తెలుస్తుంది. కానీ gamechanger టీజర్ కానీ చూసినట్లయితే మనకి I'm unpredictable అంటాడు ramcharan అన్న. కానీ చాలా ప్రెడిక్టబుల్గా స్టోరీ అయితే అలాగే స్టోరీ లైన్ అయితే ఉంది. సో శంకర్ సినిమా ఎప్పుడు కూడా సోషియో ఫ్యాంటసీ అని మనందరికీ అయితే తెలుసు. అలాగే చాలా క్యారెక్టర్స్ ఉంటాయని చెప్పేసి మనకైతే తెలుసు అనమాట. సో ఈ మూవీలో పొలిటికల్ టచ్ ఎక్కువగా ఇవ్వబోతున్నాడు అని అయితే అర్థమవుతుంది టీజర్ చూస్తే. ఆ తర్వాత ramcharan లుక్స్ కూడా చాలా ఎక్కువ లుక్స్ అయితే ఉన్నాయి. సో డిఫరెంట్ డిఫరెంట్గా కనిపిస్తున్నాడు. డ్యూయల్ క్యారెక్టర్ కూడా మనకి దీంట్లో అయితే చేస్తున్నాడు. అప్పన్న క్యారెక్టర్, రామ్ నందన్ క్యారెక్టర్, అలాగే వీళ్ళిద్దరికీ అంజలి జోడి అప్పన్నకి, అలాగే మన కియారా అద్వానీ వచ్చేసి రామ్ నందన్కి జోడి. వీళ్ళ నలుగురితో పాటు మనకి ఎస్జే సూర్య, శ్రీకాంత్, అలాగే మనకి సునీల్ కావచ్చు, అలాగే మనకి నవీన్ చంద్ర కావచ్చు, ఇలాంటి చాలా పెద్ద ఆర్టిస్టులు అయితే ఉన్నారు. జయరామ్ ఉన్నారు. సో ఇలాగ మనకి చాలా కాస్ట్ అండ్ క్రూ అయితే ఉందన్నమాట. సో మరి ఈ అందరినీ ఎలా వాడుకుంటాడో శంకర్ అయితే చూడాలి. ఇప్పుడు స్టోరీ ప్లాట్ దగ్గర కానీ వచ్చినట్లయితే మనకు ప్రెడిక్టబుల్గా ఉంది అని ఎందుకు చెప్పానంటే, సో మనకి అప్పన్న ఒక ప్రొటెస్ట్లు అయితే చేస్తుంటారు. సో కొన్ని ఉద్యమాలు చేస్తూ ఉంటాడు. ఆ ఉద్యమాల నుంచి పుట్టిందే అభ్యుదయ పార్టీ. సో అభ్యుదయ పార్టీని ఆయన నడుపుకుంటూ రావాలనుకుంటాడు. ఆ ఉద్యమాల నుంచి తీసుకొని ఆ పార్టీని స్థాపించి పెద్ద చేస్తాడు. శ్రీకాంత్ పాటు ఉంటాడు. సో శ్రీకాంత్ పాటు ఉన్న ఈ పొలిటీషియన్స్ అందరూ మన రామ్ చరణ్తో అయితే ఉంటారు, అంటే అప్పన్న క్యారెక్టర్తో అయితే ఉంటారు. సో వీళ్ళందరూ కలిసి ఒక రాజకీయ పార్టీని స్థాపిస్తారనమాట. స్థాపించి మన రామ్ చరణ్ని వెన్నుపోటు పొడిచే అవకాశాలు అయితే ఉన్నాయి. వెన్నుపోటు పొడిచిన తర్వాత వీళ్ళు రాజ్యాన్ని అయితే ఏలుతూ ఉంటారు. ఆ టైంలో మనకి ఈ ఏదైతే రామ్ నందన్ క్యారెక్టర్ ఉందో అది అయితే బయటికి అయితే వస్తుంది. సో మనకి నేను ఇప్పుడు చెప్పినంతా వచ్చేసి ఫ్లాష్ బ్యాక్లో చూపిస్తారు. సినిమా స్టార్టింగ్లో మటుకు ఇప్పుడు నుంచి నేను చెప్పేది అయితే చూపిస్తారనమాట.
సో ఫస్ట్ మనకి సినిమా స్టార్టింగ్లో రామ్ నందన్ది క్యారెక్టరైజేషన్ ఇంట్రడ్యూస్ అయితే చేస్తారు. చాలా కోపిష్టి, చాలా మంచివాడు అని అయితే చెప్తారు. అతను కాలేజ్ లైఫ్ చెప్తారు. సో అతను ఎలాగ ఎదిగాడు, ఐఏఎస్ ఆఫీసర్ ఎలా అయ్యాడు అనేది చూపిస్తారు. చూపించిన తర్వాత తన సొంత గడ్డకు వచ్చిన తర్వాత ఐఏఎస్ ఆఫీసర్ అయిన తర్వాత పొలిటీషియన్స్ని ఎదుర్కొనేటప్పుడు వాళ్ళ తండ్రి అప్పన్న గురించి అయితే తెలుసుకుంటాడు. సో అలా తెలుసుకున్న తర్వాతనే మనకి, ఎందుకంటే ఒక టీజర్లో షార్ట్ చూసినా కూడా అప్పన్న చెప్పుల్ని పట్టుకొని ఏడుస్తుంటాడు అనమాట ramcharan వచ్చేసి. సో మనకి అప్పుడైతే తెలుస్తుంది అనమాట. తెలిసిన తర్వాత వాళ్ళ మీద ఈ క్యారెక్టర్స్ ఎవరైతే ఉన్నారో ఎస్జే సూర్య, శ్రీకాంత్ వీళ్ళందరి మీద ఎలాగ పగ తీర్చుకుంటారు అన్నది ఇది ఒక పొలిటికల్ రివెంజ్ డ్రామా స్టోరీ లాగైతే ఉంటుందన్నమాట. సో ఈజీగా ప్రెడిక్ట్ అయితే చేసేసాం మనం. సో టీజర్లో కూడా ఇదే చూపించారు. సో ట్రైలర్ కూడా వదలాల్సిన అవసరం లేదు, ఇదే ట్రైలర్ లెక్క అన్నమాట. కానీ ఈ సినిమా హిట్ అవ్వాలి అంటే మనకి మనం ఇలా ప్రెడిక్ట్ చేసినట్టు ఉంటే మటుకు ఖచ్చితంగా బిగ్గెస్ట్ ఫ్లాప్ అయితే అవుతుంది. మనం ఆల్రెడీ భరత్ అనే నేను చూసాం, చాలా సినిమాలు చూసాం పొలిటికల్గా ఇలాగైతే ఉండేటివి. సో మనం వచ్చేసి లూసిఫర్ చూసాము. సో లూసిఫర్లో కూడా ఎక్కువ క్యారెక్టర్స్ అయితే ఉంటే వాటిని ఎలా తీసుకెళ్ళాడు అన్నదైతే ఉంటుంది. సో ఈ పొలిటికల్ అంతా మనం ఆంధ్ర కావచ్చు, తెలంగాణ కావచ్చు, స్టేట్లో, సెంట్రల్లో ఎక్కడ పట్టినా చూస్తూనే ఉంటాం, మన కళ్ళకు కనిపిస్తూనే ఉంటుంది. కాబట్టి ప్రేక్షకుడికి అంత ఇంట్రెస్ట్ అయితే కల్పించదు. కానీ ఇక్కడ ఈ సినిమా నేను ఇప్పుడు చెప్పినట్టు రొటీన్గా వెళ్తే అట్టర్ ఫ్లాప్ అవుతుంది. సో అలా కాకుండా ఇది హిట్ అవ్వాలంటే దర్శకుడు శంకర్ చేతుల్లోనే మొత్తం అయితే ఉందన్నమాట. ramcharan అప్పన్న క్యారెక్టర్కి నాకు తెలిసి ధృవ అలాగే రంగస్థలం త్రిపులార్లు చేసిన పర్ఫార్మెన్స్ చేసేస్తాడు. సో పర్ఫార్మెన్స్ వైజ్గా ramcharan మెప్పిస్తాడు. ఇప్పుడు చేయాల్సింది ఎవరు అంటే అక్కడ ఉన్న అందరూ ఆర్టిస్టులని అలాగే మన ramcharan వాడుకోవాల్సింది శంకర్. శంకర్ ఈ స్టోరీ ఇలాగా రొటీన్గా ఉన్నప్పటికీ కూడా ఆయన స్క్రీన్ ప్లేతో అప్పన్న క్యారెక్టర్ని పవర్ఫుల్గా డిజైన్ చేసి ఆయన క్యారెక్టర్లో ఎమోషన్స్ని నింపి ఆ క్యారెక్టర్ చనిపోయిన తర్వాత ఆ ఎమోషన్స్ ప్రజలకు కనెక్ట్ అయ్యేటట్టు చేసి రామ్ నందన్కి వాళ్ళ ఫాదర్ గురించి తెలుసుకునేటప్పుడు ఆ ఎమోషన్ని కనెక్ట్ చేసి సో మనకి వీళ్ళందరి ఎవరైతే విలన్స్ ఉన్నారో వాళ్ళ క్రుయాలిటీని చూపించి మనకి రామ్ నందన్ క్యారెక్టర్ని మంచిగా స్క్రీన్ ప్లే కానీ మనకు ఇంట్రెస్ట్ కానీ చూపిస్తే అప్పుడు ఇది పెద్ద హిట్ అయితే అవుతుంది. ఇలా కాకుండా ఎక్కడైనా చిన్న అవకతవక జరిగినా కూడా మనకి సినిమా అనేది పెద్ద ఫ్లాప్ అయితే అవుతుంది. సో మనకి సినిమా అనేది దీనికి ప్రాణమంతా స్క్రీన్ ప్లే అనమాట. స్క్రీన్ ప్లే ప్రెడిక్టబుల్గా ఉంటే మటుకు సినిమా ఖచ్చితంగా ఆడదు. సో మనకి ఈ సినిమాని చాలా గొప్పగా, చాలా ఇదిగా, చాలా మంచిగా శంకర్ డైరెక్ట్ చేయాలని చెప్పేసి నేనైతే కోరుకుంటున్నాను. సో నేను చెప్పిన ప్రెడిక్టబుల్ స్టోరీ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. మరి మీరేమనుకుంటున్నారు? ఈ సినిమా పెద్ద బ్లాక్ బస్టర్ అవుతుంది అనుకుంటున్నారా, లేకపోతే ramcharan కెరీర్లో మరొక ఫ్లాప్ లాగా మిగులుతుంది అనుకుంటున్నారా? సో నెక్స్ట్ మనకి ట్రైలర్ సాంగ్స్ కూడా అయితే ఉన్నాయి. సో ఆ ట్రైలర్ సాంగ్స్ గురించి కూడా మనం మాట్లాడుకుందాం. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. Thank you friends and bye, take care friends.